దారా ఐషమ్మా, దా. వెళ్ళిపోతున్నావేంట్రా? ఏమైందిరా? నీకే ఫస్ట్ ఆడ తీసుకున్నాడు అంతే, నువ్వు రాలేదు కదా. ప్లీజ్ నానా. అమ్మా అలిగావా? నా బంగారం రండిరా. సారీ సారీ, మళ్ళీ నీకే ఫస్ట్ ఇస్తుందా. అమ్మ అమ్మ కదా, దా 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 అమ్మ అమ్మ నీకే ఫస్ట్ ఇస్తా. అక్కి తాకరా, కాసేపు ఆగు. దా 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 మా అమ్మ కదా. స్లోగా దిగండి. పదండి, మీకు అప్పిస్తా. రారా నా తల్లి కదా.
అదండి చూసారా, ఫస్ట్ ఐషికే పాలు ఇవ్వాలి. అయితే అక్కి అక్కడ ఉన్నాడు, గమ్మున తీసేసుకున్నాడు అనమాట. రోజు అయితే ఫస్ట్ ఐషికి ఇచ్చాక అక్కికి ఇస్తానమాట. ఇలా జరిగినందుకు దానికి కోపం వచ్చేసి అలా ఎక్కేసి ఏడుస్తుంది, నేనే నాకే ఫస్ట్ ఇవ్వాలి, నువ్వు అన్నకి ఇచ్చావు అంది. అంత పెద్ద యుద్ధం జరిగాక అంత ప్రశాంతంగా తాగిందన్నమాట. అర్థమైందా? పిల్లలు, మీ పిల్లలు కూడా ఇట్లానే ఉన్నారా? ఇట్లానే ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇట్లా అయితే మా డే స్టార్ట్ అయ్యింది. అయితే ఈరోజు సండే కదా, ఇంకా మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళారు. సండే తను కంపల్సరీ వాకింగ్కి వెళ్తారు. అయితే వాళ్ళ నాన్న వచ్చేటప్పటికి ఇదిగోండి ఇల్లు పీకి ఇలా పందిరి పెట్టింది. ఆ మినియేచర్ కుకింగ్ వీడియోస్ కోసం అని అయితే తీసుకురాలేదు. దీనికి ఆడుకోవడానికి కిచెన్ సెట్ అని తీసుకున్నాం. బట్ కొన్ని వీడియోస్ కూడా చేసాం కదా, ఇప్పుడు చేద్దాము ఆ వీడియోస్ అని అడుగుతుంది అన్నమాట. అంత ఓపిక లేదమ్మా ఇప్పుడు అంటే వింటల్లా. సండే రెస్ట్ తీసుకుందాము అని ఉంటుంది, వీళ్ళేమో అదే రోజు ఎర్లీగా లేచి పిచ్చి లేపుతారన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసరికి చెప్తుంది మాట, అయితే నాన్న కోసం నేను వెరైటీస్ చేసి పెడతాను అని చెప్తుంది. సర్లే ఊరికే ఆడుకో అయితే, అంతేగాని ఇప్పుడు ఏం వండడాలు చేయొద్దు అంటే, అదిగోండి వాళ్ళ నాన్న కోసం అంటే అవన్నీ రెడీ చేసి పెట్టిందంట. <laughs> వాళ్ళ నాన్న వాకింగ్ నుంచి వచ్చేసారు.
కాదు, మీరు వాకింగ్ చేసి వచ్చే లోపల మీకు వంటలు చేసి పెట్టిందంట కూతురు. రండి, వచ్చేస్తే.
అమ్మో స్మెల్ వచ్చేస్తే.
ఎన్ని గంటలు వాకింగ్?
దూరం నడుస్తా ఎర్రగా అయిపోయినాయి కాళ్ళు చూడు. చూడు, 15 కిలోమీటర్స్.
అయ్యో వంటలు చూడండి దాన్ని.
వయసు ఎంత బాగా చేస్తున్నా అమ్మా. 15.
15 కిలోమీటర్స్ అంటే నాన్న పరిగెత్తి చెమటల మయం అయిపోయారు.
షుగర్ టెస్ట్ చేసుకుంటాను కూడా.
విన్నారా, కూతురు చేసిన వంటలు అంటే వాసన వచ్చేస్తున్నాయంట ఆయనకి. మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ అండ్ ఎగ్ కర్రీ అయితే చేశాను. పిల్లలు తినేస్తున్నారు. మీరు వినే ఉంటారు వీడియోలో. షుగర్ టెస్ట్ నువ్వు చేసుకుంటావా అని అడుగుతున్నారు కదా. అయితే 6 మంత్స్కి ఒకసారి కంపల్సరీ చెకప్ చేయించుకుంటాం అన్నమాట. అట్లానే వెళ్ళి అపోలోలో ఉంది అంటే ఫ్రీ చెకప్ క్యాంప్ ఉంది అంటే వెళ్ళేసి టెస్ట్ చేయించుకున్నాం. నార్మల్లే ఉంది. అప్పటికే నేను టీ తాగేసి వెళ్ళాను, ఆయన 94 ఉందన్నమాట. వస్తూ వస్తూ ఇంకా మేమైతే కర్రీకి మటన్ అయితే తీసుకొచ్చాము. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. సేమ్ టైం పక్కన రైస్ అయితే పెట్టేశాను. రైస్ కూడా ఇంక విజిల్స్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ అలా అయిపోతుంది. అయితే అక్కీకి డాండ్రఫ్ చాలా ఎక్కువగా ఉందని వస్తూ వస్తూ అక్కీకి shampoo కూడా తీసుకుని వచ్చామన్నమాట. చెప్తాను, అది సండే అనుకుంటాం కానీ సండే రోజే చాలా పనులు ఉంటాయండి, మామూలు పనులు కాదు, పిచ్చి లెగుస్తుంది ఆ రోజు. ఇంకా అక్కి అయితే మటన్ తిన్నడు, సో వాడి కోసం అయితే పక్కన కంపల్సరీ చారు ఉండాలి. అందుగురించి చారు అయితే పెట్టేస్తున్నాను, మరుగుతుంది. ఇంకా నెక్స్ట్ డే మండేకి యూనిఫామ్స్ అవి కావాలి కదా, సండే రోజునే వాష్ చేయాలి తప్పదు. సో ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. కొంచెం సైక్లోన్ ఎఫెక్ట్ ఏమో వర్షం పడుతుంది లైట్గా, మరీ భయంకరంగా అయితే కాదు, బట్ తప్పదు. కొంచెం ఎండగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదని వేసేసాను. వర్షం పడ్డా తప్పదు వేయాలి, యూనిఫామ్స్ కావాలి కదా వాళ్ళకి మండేకి. ఇంకా కర్రీ అయితే పక్కన రెడీ అయిపోతుంది. ఇది మొన్న నేను 5 మంత్స్ అయింది కదా ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ చేయించుకుని, అప్పుడు సర్జరీ జరిగిన టైంలో కొంచెం షుగర్ లెవెల్స్ ఎక్కువైతే చూపించింది. అది సర్జరీ జరిగినప్పుడు అలా యాంగ్జైటీ షుగర్ అని అలా ఉంటుందంట, దాంతో ప్రాబ్లం లేదని చెప్పారు. బట్ నేనైతే మళ్ళీ ఒకసారి మనం టెస్ట్ చేయించుకున్నాను, నార్మల్నే ఉంది. ఇదిగోండి డాండ్రఫ్ చూసారా, అక్కీకి విపరీతమైన డాండ్రఫ్ ఉందన్నమాట, చాప పుట్టలాగా వచ్చేస్తుంది. దానివల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతుంది బాగా. సో ఇంకా మేము ఏం చేసామంటే ఇట్లాగా యాంటీ డాండ్రఫ్ shampoo ఇది వచ్చేసి కెటో స్కాల్ప్ అని, ఇది అన్ని మెడికల్ షాపుల్లోనూ దొరుకుతుంది. ఇది జస్ట్ షాంపూలానే ముందు ఒక 5 మినిట్స్ ముందు స్కాల్ప్కి అప్లై చేసేసి 5 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేయడమే, చక్కగా తగ్గిపోతుంది. నేను దీని గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎప్పుడన్నా ఒక వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే అక్కడితో ఆపేస్తున్నాను, ఎందుకంటే మేము ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసాక ఈవినింగ్ 4కి 5కి అట్లానా కొత్తగా ఓపెన్ అయింది కదా నాచారంలో value zone hyper mart, Balayya Babu చేతుల మీదుగా అక్కడికైతే వచ్చేసాము. చాలా క్రౌడ్ ఉన్నారు, సండేనే కదా, చాలా ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. దట్టు అది 28న ఓపెన్ అయింది. మేమేమో ఫస్ట్న అట్లా వెళ్ళినట్టున్నాం కదా, ఫస్ట్న వెళ్ళాము, సండే ఫస్ట్. సో ఇంకా జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఎంట్రన్స్లో అయితే ఇట్లా బొమ్మలు, మనుషులే జస్ట్ అలాగా ఆ బొమ్మలు వేసుకుని నుంచోండము, అదంతా అట్రాక్టివ్గా ఉండి పిల్లలు అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ బాగా క్రౌడ్ అక్కడ ఆగుతున్నారు. ఐషి కూడాను నేను అక్కడ జనాలందరూ ఫొటోస్ దిగుతుంటే చూసి నేను వెళ్తానంటుంది, బట్ ఆ బొమ్మలు అలా కదులుతుంటే దానికి భయం వేస్తుంది. సో వాళ్ళ నాన్న కూడా వెళ్ళి నుంచుని ఇంకా వాళ్ళ ఫొటోస్ అవన్నీ వాళ్ళని తీయడం అయితే జరిగింది. ఇంకా వీళ్ళు అంతమంది ఇంతమంది క్రౌడ్ వచ్చారు అంటే ఏదో విషయమే ఉంటుందని అనుకుంటాం, బట్ ఏం లేదు, చెప్తాను అది కూడాను. ఈ చూసారా ఎంట్రన్స్లో ఇలాగా లోపల ఏమేమి ఎక్కడున్నాయన్న దానికి మనకి ఒక పాంప్లెట్ ఇచ్చారు. దాన్ని అయితే పట్టుకుని ఐషి పెద్ద సీరియస్గా అందులో ఏమున్నాయి చదివేస్తుంది, ఏదో ఎక్కడ ఏది ఉందో చూసేసి కొనేసుకుందాం అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తానికి అంత క్రౌడ్లో కూడాను సామాను వేసుకోవడానికి అయితే పట్టుకొచ్చారు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం 2 ఫ్లోర్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి గ్రాసరీ, ఫుట్వేరు, తర్వాత ఏంటది ప్లాస్టిక్ సామానం, స్టీల్ సామానం అవన్నీ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఓన్లీ లేడీస్కి మాట, మొత్తం శారీస్, పట్టు చీరల దగ్గర నుంచి తర్వాత ఫ్యాషన్ జ్యువెలరీ వరకు, ఇన్నర్స్, నైటీసు, ఇంకా ఏంటది ఆఫీస్ వేరు, పార్టీ వేరు, వెస్ట్రన్ వేరు, అన్ని రకాలు దొరకందంటూ లేదు, అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు నేను మెన్స్ వేర్కి అయితే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళలేదు, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ షెఫ్ అంట. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి అక్కడ మనకి 1200, 1300 అంత 1300 చూపించారు, ఇచ్చేది 499 కంట. అది ఆన్లైన్లో 599 ఉంది. టూ మచ్ కాస్ట్ మాట. ఆ బ్రాండ్ కూడా సరిగ్గా తెలియదు నాకైతే, మీకు తెలిసేమో తెలియదు నాకు. ఇవిగోండి, ఇవి కూడా స్టీల్, ప్రతి స్టీల్ ఐటమ్ మీదను బై వన్ గెట్ వన్ ఉంది, బట్ టూ మచ్ కాస్ట్ మాట. ఈ చిన్న డబ్బాలో ఏం పట్టవు, చిన్నపిల్లలు కూడా తినడానికి పట్టవు అంత ఉంది. అది 532 ఎంత ఉంది కాస్ట్, టూ మచ్ కాస్ట్. ఏదో ఆఫర్స్ ఇచ్చినట్టు పెట్టి భయంకరమైన రేట్లు పెట్టేసి ఏదో ఆఫర్స్ ఇస్తున్నట్టు షోయింగే తప్ప ఏం లేదు. నాకైతే అస్సలు నచ్చలేదు, జెన్యూన్గా చెప్తున్నాను. వెళ్ళి అయితే వేస్ట్. దాని బదులు డీమార్ట్కి మామూలుగా బయట తీసుకున్నా కూడా తక్కువకి వస్తాయి. అలా అని క్వాలిటీ ఏం సూపర్ ఏం లేదు, చాలా డెలికేట్గా ఉన్నాయి ఇవైతే నేను చూశాను. అంత మంచిగా సూపర్గా అయితే ఏం లేదు. ఆఫర్స్ మాత్రం ప్రతి దాని మీద ఇప్పుడు ఇట్లాగా స్టీల్ ఐటమ్స్ మీద అయితే బై వన్ గెట్ వన్ ఉందని చెప్పాను కదా. తర్వాత మిగతా వాటి మీద డ్రెస్సెస్కి వాటికి డ్రెస్ మెటీరియల్ ఇవన్నీ అయితే 5%, 10%, 20%, 50%, 30% అట్లా రకరకాల ఆఫర్స్ అయితే పెట్టారు. ఈ టవల్స్ వచ్చేసి 129 రూపీస్ ఉన్నాయి. టర్కీ టవల్స్ అన్నారు కానీ ఇవేమి క్వాలిటీ అంతేం బాగాలేదు, పల్చగా ఉన్నాయి. 129కి వర్తబుల్లా అంటే కాదనే నేను అంటాను. అస్సలు కాస్ట్కి నేను వాటికి సంబంధం లేదు. బాగుంది, చాలా బాగుంది, తీసుకుందాము అన్న ఏమో భయంకరమైన రేట్లు అన్నమాట. అలా 50% అలా పెట్టారు అంటే అది 2000 పైనే ఉంటుంది డ్రెస్, అట్లా ఉంది మాట. చాలా బాగుంది ఈ డ్రెస్సు, తీసుకుందాము అంటే అది ఏకంగా 2000 పైనే ఉంటుంది. కాస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. పట్టు చీరలు ఉన్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ప్రతిదీ అసలు ఇందులో లేదు అనడానికి ఏం లేదు, అన్నీ ఉన్నాయి. బట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు. ఈ మెటీరియల్ అయితే డ్రెస్ మెటీరియల్ చాలా అంటే చాలా బాగుంది, వెరైటీగా ఉంది, నేను చూడలేదు ఎప్పుడూను. బాగుంది, తీసుకుందాము అనిపించింది. అయితే దీని కాస్ట్ వచ్చేసి 850 అంతా ఉంది. పర్వాలేదు, 650 అనుకుంటా, 850 ఉంది. కానీ అంత 850 వర్తబుల్లా అనిపించింది నాకు. కానీ చాలా వెరైటీగా ఉంది. 850 అయినా పర్వాలేదు తీసుకుందామని ఒకసారి అనిపించింది. ఈ డ్రెస్ చూసారా ఎంత సింపుల్గా ఉంది. ఈ డ్రెస్ కాస్ట్ చూపిస్తా చూడండి. అసలు ఆ టూ మచ్ మాట కాస్ట్ 2336 రూపీస్. అన్నీ అంతే. బాగుంది ఈ డ్రెస్సు అన్నది విపరీతమైన కాస్ట్ ఉంది. పైగా దాని మీద ఆఫర్స్ కింద అట్లా పెట్టారు. ఇవి నైటీస్ 125 రూపీస్, 150 రూపీస్ నైటీస్. బయట కూడా 150 ఉన్నాయి. 300 పెట్టి 150కి ఇస్తున్నట్టు. ఇంకో విషయం చెప్తా చూడండి, ఈ నైటీస్ ఎక్కడైనా మాల్లో వచ్చేసి మనకి 300, వీళ్ళు ఇక్కడ పెట్టింది 600, ఆఫర్లో 300 ఇస్తున్నట్టు పెట్టారు. ఇంకేం ఆఫర్ ఇచ్చినట్టు? ఎదెళ్ళి చెన్నై షాపింగ్ మాల్, ఆర్ఎస్ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ నైటీ 300కే వస్తుంది. ఇట్లా రేట్లు పెట్టి, ఎక్కువ రేట్లు పెట్టి తక్కువకి ఇస్తున్నట్టు బిల్డప్ తప్ప ఏం లేదు. నాకైతే అస్సలు నచ్చలేదు, నేనైతే ఏం తీసుకోలేదు. ఇట్లాగా కొనుక్కున్నాక ఇంకా మనం తోసుకొచ్చే పని లేకుండా, నడిచే పని లేకుండా చక్కగా ఇలాగైతే కిందకు వచ్చేయచ్చు హాయిగా. ఇదైతే బాగుంది, చాలా పెద్దది, దొరకని ఐటెం అంటూ ఏమీ లేదు, అన్నీ దొరుకుతాయి. బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది, నాకైతే వేస్ట్ అనిపించింది. ఫైనల్లీ మేమైతే ఏం తీసుకోలేదు, ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. జెన్యున్గా నా రివ్యూ ఏంటి అంటే, మీరు ఎవరైనా వెళ్ళి మీరు ఏం ఫీల్ అయ్యారో నాకు తెలీదు, నేనైతే వేస్ట్ అని అయితే చెప్తాను. ఇదండి మా సండే అయితే ఇట్లా గడిచింది. నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.